ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులకు బ్యాడ్ న్యూస్. బిల్లులో 60,000 కోత. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న ఇందిరమ్మ ఇళ్ల పథకం చెల్లింపుల విషయంలో స్వల్ప మార్పులు చేస్తున్నట్లు తెలుస్తుంది. మొత్తం రూపాయలు 5 లక్షల ఆర్థిక సహాయాన్ని 4 విడతలుగా అందించే ఈ పథకంలో చెల్లింపు విధానం మారుతున్నట్లు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపినట్లు సమాచారం. గతంలో ఉన్న విధానం ప్రకారం ఇల్లు కట్టే నిర్మాణ దశల ఆధారంగా లబ్ధిదారులకు డబ్బులు జమ అయ్యేవి. ఇప్పుడు ఈ విధానంలో స్లాబ్ వేసిన తర్వాత చెల్లించే మూడో విడతలో మార్పు చేశారు. మొదటి 2 విడతలు యథావిధిగా బేస్మెంట్ వరకు ₹1,00,000, రూపు లెవెల్ వరకు ₹1,00,000 ఖాతాలో జమ అవుతాయి. మూడో విడత స్లాబ్ దశలో గతంలో 2 లక్షలు ఇచ్చేవారు. ఇప్పుడు ఇందులో 1,40,000 మాత్రమే నేరుగా లబ్ధిదారుల ఖాతాలోకి విడుదల అవుతాయని మంత్రి చెప్పినట్లు సమాచారం. మిగిలిన 60,000 మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద చెల్లించడానికి నిర్ణయించినట్లు తెలుస్తోంది. ఈ నిధులను ప్రధానంగా శ్రామికుల వేతనాల కోసం, నిర్మాణానికి సంబంధించిన పనులకు వినియోగించే అవకాశం ఉంది. చివరి విడత యథావిధిగా ₹1 లక్ష చెల్లించబడుతుంది. ఈ కొత్త విధానం ద్వారా మొత్తం 5 లక్షల సహాయంలో 4,40,000 నేరుగా గృహ నిర్మాణానికి, 60,000 రూపాయలు ఉపాధి హామీ పథకం కింద లబ్ధిదారుడి ఖాతాలో జమ చేయనున్నట్లు తెలుస్తోంది. అయితే 60,000 కోత విధించడం అనేది లబ్ధిదారులు కాస్త నిరాశను కలిగిస్తుంది.